మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 32వ కీర్తన 8వ వచనము. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మన మీద దృష్టి ఉంచే దేవుడుగా ఉంటున్నాడు. మనకు ఆలోచన చెప్తాడు, మనకు ఉపదేశము చేస్తాడు, మనం నడవలసిన మార్గమును దేవుడు మనకు బోధిస్తాడు. మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు కావాల్సిన ఇవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. ప్రతి అక్కరాలు కూడా దేవుడు తీరుస్తాడు. ప్రతి అవస్థలు కూడా దేవుడు తీరుస్తాడు. ప్రతి దినం కూడా దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవునితో మన సహవాసం మనము కలిగి ఉండాలి. దేవుని మాటకు మనము లోబడే వారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉండాలి. ప్రతి దినం కూడా దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించే వారిగా ఉండాలి. దేవుడిచ్చిన మేళ్ళను బట్టి దేవుని మనం స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, దేవుని నామాన్ని గొప్ప చేసేవారిగా మనం ఉండాలి. దేవుని చిత్తాన్ని జరిగించేవారిగా మనము ఉండాలి. అప్పుడు దేవుడు మనం నడవలసిన మార్గమును దేవుడు మనకు తెలియజేస్తాడు. దేవుని సన్నిధిలో మనం కనిపెట్టి ప్రార్థించే వారిగా ఉండాలి. అప్పుడు దేవుడు తన యొక్క ఆలోచన మనకు తెలియజెప్తాడు. దేవుని ఆజ్ఞల ప్రకారంగా మనము నడుచుకునే వారిగా ఉండాలి. దేవుని యొక్క ఆజ్ఞలను మనం పాటించే వారిగా మనము ఉండాలి. మన పట్ల దేవుడు ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు, ఆదరించే దేవుడుగా ఉంటున్నాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు, మనకు మేలు చేస్తాడు. కృంగిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. మన ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. నిత్యం దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి మాకు ఉపదేశం చేస్తున్నానని చెప్పిన దేవుడు నాయన, మేము నడవలసిన మార్గమును తండ్రి మాకు బోధిస్తానన్నావు ప్రభా. అయా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి, నీకు వందనాలు ప్రభా. మాకు ఆలోచన చెప్పే దేవుడు ప్రభా, మేము దృష్టి ఉంచుతానన్నావు ప్రభా. అయ్యా నిత్యము తండ్రి మాకు తోడుగా ఉండి నడిపించేవాడు ప్రభా, మాకు సహాయం చేయవాడు, మాకు మేలు చేసే దేవుడు నాయన. యేసయ్యా మాకు క్షేమాన్ని దయచేయవాడు, సమృద్ధి దయచేవాడు తండ్రి, మమ్మల్ని పోషించే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా ఆదరించేవాడు, బలపరిచేవాడు, ధైర్యపరిచేవాడు తండ్రి. అయా కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడు ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి.
అయా నీకు వందనాలు ప్రభా. దేవములు ఎన్నడూ కూడా ప్రభా అయా తను విడువవు, తను ఎడబాయవు నాయనకి స్తోత్రాలు నాయన. యేసయ్యా నీకు వందనాలు. ప్రతి అక్కరలు కూడా తీర్చే దేవుడవు నాయన. అయా నీకు స్తోత్రాలు అయ్యా. ప్రతిదినం సలా మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీ చిత్తాన్ని జరిగించేవారిగా మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. తనని యందు భయభక్తులు మాలో దయచేయనాయనకి స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా నీ మాటకు లోబడ జీవితము దయచేయి నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతిదినం ప్రభా అయా చేస్తున్న మేలును బట్టి ప్రభా నన్ను స్తుతించే మనసు మాకు దయచేయి దేవా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి, నీకు వందనాలయ్యా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా ఎవరు ఏ బాధల సమస్యలో ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలని తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు అయ్యా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు రీతిగా మనకు తన చిత్తాన్ని బయలుపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.